Pawan Kalyan గారు అంటే నమ్మకం ఉందా మీకు?
ఆ నమ్మకం ఉందండి. రెండు సార్లు ఓడిపోయినందుకు కారణం కూడా జగన్ అండి. కరెంట్ బిల్లు, ఇంటి పన్నులు అన్ని పెంచాడు. అందుగురించి అసలు వైసీపీకి అసలు ఏమండి గ్లాస్కి వేస్తామండి.
ఆయన మీద నమ్మకం ఉందా మంచి చేస్తాడని?
మొన్న ముందు టిప్పు కూడా గ్లాస్కి వేసామండి మేము.
కానీ రాలేదు.
రాలేదు. మళ్ళీ ఈ టిప్పు ఒకవేళ ఓడిపోయినా గెలిచినా అతనికి వేస్తామండి.
ఈసారి ఈసారి గెలుస్తారంటారు మరి?
ఈ ఈ టిప్పు కూడా అతనికి వేస్తాం. గెలుస్తాడండి కంపల్సరీ.
ఇక్కడ ఆయనే నిలబడుతున్నాడు ఈసారి.
ఈ టిప్పు pithapuram అంతా అతనికి ఓటేస్తారు.
వన్ సైడ్ ఉంటుంది.
వస్తుంది మెజార్టీ వస్తుందండి మొత్తం నైంటీ పర్సెంట్, హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అతనికి వస్తుంది.
ఎంత వస్తుందంటారు మెజారిటీ? వచ్చేస్తాను. మరి వైసీపీ కూడా లక్ష రూపాయలు ఇస్తాం, ఇంటికి బైక్ ఇస్తాం, బంగారం ఇస్తాం అంటున్నారు.
లక్ష కాదండి, కోటి రూపాయలు ఇచ్చినా ఓటేయమండి. కోటి రూపాయలు ఇంటికి ఇచ్చినా వేయమండి. వేయమండి. ఓడిపోయినా అసలు వేయమండి.
మీకు మీకేమనిపిస్తుంది ఈసారి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకైతే ఇంక పవన్ కళ్యాణ్ రావాలని అనిపిస్తుందండి. ఈసారి చూడాలని అనుకుంటున్నామండి. మరి ఆయన ఏదో చాలా కష్టపడ్డారు, మరి ఆ కష్టానికి ఫలితం చూపించాలి కదా మనం కూడాని.
ఒకసారి అవకాశం బాగుంది కదా.
ఈసారి ఇక్కడే నిలబడుతున్నారు, ఆ కష్టానికి ఫలితం ఈసారి మీరు చూపించాలి. ఆయన
అదే అంటున్నానండి, మరి మేమే చూపించామని
అతను సొంత డబ్బు ఖర్చు పెట్టాడండి బయట.
ఆయన ఎవర ఎప్పుడైనా చూసారమ్మా అలా సొంత డబ్బులు
అంటున్నామండి. అందరం ఒకటని ఆయన గెలిపించుకుందామని.
మాకు తెలుసండి, అతను సొంత డబ్బు ఖర్చు పెట్టినా అతను ఇలాగా జగన్లా పబ్లిసిటీ చేసుకోలేదు.
ఎవరన్నా ఖర్చు పెట్టి?
అది ఎవరు పబ్లిసిటీ చేసుకోకుండా అతని ద్వారా అతను చేశాడు. పైకి ఎవరికి చెప్పొద్దని చెప్తున్నాడు.
ఈసారి మరి అవును.
అది అలా ఉండాలి. జగన్ చెప్పి కాగితాలు ఇచ్చి అందరికి మంచి పెడుతున్నాడు.
ఎందుకండి డబ్బులు ఇస్తే ఫలితం ఏముందండి?
అది ఎందుకు పబ్లిసిటీ చేసుకుని
నా నిజమైన నిజాయితీ నాయకత్వం లేదు కదండి ఆయన చేసింది.
అంటే జనాల్ని సోమరిపోతులు చేస్తున్నాడు జగన్, అంతే, అంత మించి ఏం చేయడు.
అది
అంటే మీకు అంటే చాలా మంది అమ్మఒడి కానీ ఇంకోటి కానీ ఇస్తున్నాం అంటున్నారు కదా మరి.
అవన్నీ ఇచ్చాడండి, కానీ అసలైన కూలి పనులు లేకుండా చేసాడండి. బతకడానికి బతుకుదేరు లేదండి.
ఏ కొన్నాళ్ళు ఇసుక లేక జనాలు ఎంతమంది బాధపడ్డారండి?
ఆ కరెంట్ బిల్లు రెండు నెలలకు వచ్చి బిల్లు ఒక నెలకి చేశారండి.
కూలోళ్ళు ఎంతమంది బాధపడ్డారు?
ఆ నిత్యావసరాలు అంటే అయ్యి బాగా అదే డబ్బు కొంచెం రొటేషన్ ఉన్నోళ్ళు.
ఇంటి పనులు
మీరు లాస్ట్ లో వైసీపీకి వేసినట్టు వేసారంటే లాస్ట్ టైం
లాస్ట్ టైం అంటే ఇప్పుడు ఎవరినైనా ఒకసారి చూడాలి అని ఉంటది కదండి.
చూడాలి కదా మరి.
అలాగా చూడండి అని ఒకసారి అని అన్నారు కాబట్టి ఆయన చూద్దామనేసి చేసామండి. చేసిన తర్వాత మనకి తెలిసింది కదండి ఆయన ఎలా చేశారో, దాన్ని బట్టి ఇప్పుడు మరి ఈయన్ని చూద్దామని అనుకుంటున్నామండి. మరి ఈయన కూడా ఏమన్నా చేస్తారని మరి ఆస్తోని అంతే.
చేస్తాడని నమ్మకం ఉందండి. చాలా మందికి డబ్బులు ఇచ్చారు, ఆయన సొంత డబ్బులు ఇచ్చారు.
ఉందండి. ఉందండి.
అవునండి, ఉందండి, నమ్మకం ఉందండి. ఆయనే గొప్పలు చెప్పుకుని మనిషి కాదు కాబట్టి నమ్మకం ఉందండి.
చెప్పినా ఒకరికి చెప్పి మనిషి కాదండి.
మరి వైసీపీ డబ్బులు ఇస్తామంటున్నారు, బంగారం ఇస్తామంటున్నారు, బైక్ ఇస్తామంటున్నారు.
ఎంత బంగారం ఇచ్చినా ఏమి ఇచ్చినా తీసుకుంటామండి, తీసుకుంటాం. కానీ ఓటు మట్టి గ్లాస్ గుర్తుకేస్తాం.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా pithapuramలో, ఈసారి ఎవరికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు?
గ్లాసుకి వేస్తారు.
గ్లాస్ గ్లాస్ అంటే ఏ పార్టీ అమ్మా?
ఇది జగన్.
జగన్, జనసేన, పవన్ కళ్యాణ్.
జగన్ కాదు, పవన్ కళ్యాణ్. ఆ, ఆ, తెలుసు.
తెలుసా పవన్ కళ్యాణ్ గారు మీకు?
ఆ.
ఏం చేస్తారు ఆయన? మంచి పనులు ఏమైనా చేశారా?
ఏం చేయలేదు జగన్ వచ్చా కానీ.
జగన్ కాదు, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ వచ్చాక మాకు గ్యాస్ బిల్లు పెరిగిపోయింది, గ్యాస్ తగ్గించాలా, కరెంటు బిల్లు తగ్గించాలా,
ఇవన్నీ పెంచారా జగన్ గారు?
ఆ, పెంచారండి. కరెంటు బిల్లు కూడా చూడదు కానీ ఇంటి పన్ను పెరిగిపోయింది.
మరి ఇవన్నీ పవన్ కళ్యాణ్ వస్తే చేస్తాడంటారా?
చేస్తాడనే మరి అనుకుంటున్నాం.
ఒక అవకాశం ఇస్తున్నారా మరి ఈసారి?
ఈసారి ఇస్తున్నాండి.
ఇస్తారా?
ఆ.
ఇస్తున్నారా ఏమన్నా? మరి వైసీపీ కూడా ఇంటికి లక్ష రూపాయలు ఇస్తామంటుంది మరి జగన్.
రూపాయలు ఇచ్చుకోమండి.
ఇచ్చుకోరా? ఇచ్చే తీసుకుని ఎవరికైతారు? తీసుకుంటే తీసుకుంటే తీసుకోండి, మీ డబ్బులు అయ్యి మీ డబ్బులు అయ్యి
తీసు గ్లాస్కి వేస్తామండి.
చెప్పండి అమ్మా, అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా pithapuramలో, ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి? అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటది అంటారు?
పవన్ కళ్యాణ్కి ఎత్తే బాగుంటాం అనుకుంటున్నాను.
అవునండి, ఆహ్వానిస్తారా ఇక్కడికి వస్తే?
అండి.
పోటీ గెలుస్తారంటారా మరి ఇక్కడ?
ఆహ్వానిస్తామండి. అనుకుంటున్నాను, గెలుస్తారండి మరి.
వైసీపీ వాళ్ళు కూడా మరి లక్ష రూపాయలు ఇస్తామంటున్నారు ఇంటికి ఓటు ఓటుకి.
మాకు లక్ష ఎక్కలదు, మా పిల్లల భవిష్యత్తు బాగుంటే చాలండి.
అంతేనా? పవన్ కళ్యాణ్ గారు వస్తే మరి భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నారా మీ పిల్లలకి?
అది అనుకుంటున్నామండి మా పిల్లలకి.
అంటే మంచి చేస్తాడంటారా పవన్ కళ్యాణ్ గారు?
చేస్తారని నమ్ముతామండి అందరినీ. మరి ఏమో తర్వాత వాళ్ళ ఇష్టం అండి మరి.
అంటే కనిపించిందా ఆయన ఏమన్నా చేసినట్టు ఏమన్నా తెలుసా మీకు?
అంటే మనకేం తెలుస్తుంది, బయటికి వెళ్తేనే కానీ మనకేం మగవాళ్ళకి తెలుస్తుంది బాగానే.
గెలిస్తే తెలుస్తుంది అంటారా మరి?
ఏమో నాకు తెలియదండి నాకు అంత అలాగా.
సరే, మీరు ఎవరికి వేస్తున్నారు?
నేను పవన్ కళ్యాణ్ చేస్తాను.
అంతే.